Hello friends, hit man Rohit Sharma రెండు వేల ఇరవై మూడులో వన్డే వరల్డ్ కప్లో ఎలాగైనా కూడా టీమిండియాకు కప్పు అందించాలనుకున్న వేళ, అయితే అనూహ్యంగా బట్ మ్యాచ్ ఓడిపోవడంతో టీమిండియా మరి అద్భుతంగా ఆడినటువంటి టీమిండియా వెనకాల్సి వచ్చింది. ఇక అదేవిధంగా టీ ట్వంటీ ప్రపంచ కప్లో కూడా రెండు వేల ఇరవై నాలుగు తనకు అవకాశం రాదని చెప్పి చాలా అనుకున్నారు. అయితే చివరిగా మరి టీమిండియా వన్డేలో అద్భుతమైన వయసుతోటి అద్భుతంగా ఆడగొట్టిన టీమిండియా ఏకంగా పదకొండు మ్యాచ్లు ఓటమి లేకుండా గెలిచి చివరిలో ఫైనల్లో ఓడిపోయినది మాత్రం తక్కువ అంచనా. తప్పకుండా టీ ట్వంటీ ప్రపంచ కప్ రోహిత్ శర్మని కెప్టెన్గా ఉంటాడని చెప్పి తన మీద నమ్మకంతో భరోసానిచ్చాడు. ఇక జూన్లో జరిగినటువంటి ఈ యొక్క మ్యాచ్లలో, సిరీస్లలో, ఈ యొక్క కప్లలో టీమిండియా అద్భుతంగా విజయం సాధించి మరి ఘనకీర్తిని సాధించుకున్నాడు మన రోహిత్ శర్మ. పదిహేడు సంవత్సరాల తర్వాత మళ్ళీ టీ ట్వంటీ ప్రపంచం అందించినటువంటి కెప్టెన్గా ధోని తర్వాత మనోడు లిఖించుకున్నాడు. అయితే ఇక్కడ వరకు బాగానే ఉంది. అయితే మనోడు గ్రాఫ్ ఒక్కసారిగా పడిపోయింది చెప్పుకోవచ్చు. ఇండియా ఓపించిన పైన న్యూజిలాండ్ టెస్ట్లో మూడింటికి మూడు ఓడిపోయి మరి డబ్ల్యూటీసీ ఫైనల్లో అర్హత సాధించే ఛాన్స్ క్లిష్టంగా మార్చుకుంది టీమిండియా. ఇక ఈ క్రమంలో team India captain Rohit Sharma Border Gavaskar Trophy చివరని చెప్తున్నారు చాలా మంది. ఎలాగంటే వాస్తవానికి రోహిత్ శర్మ ఇందులో కనుక సక్సెస్ కాకుంటే బ్యాటర్గా కెప్టెన్గా తను ఇక కెరీర్ని చివరిగా అనుకోవచ్చు కెప్టెన్గా. ఎందుకంటే వాస్తవానికి టెస్టులో అంతగా రాణించని రోహిత్ శర్మ మరి సుదీర్ఘ ఫార్మాట్లో మాత్రం అద్భుతంగా రాణించగలుగుతాడు. ఇక ఈ క్రమంలో చాలా మంది అభిమానులు కూడా ఒకవేళ నిజంగానే బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ చివరిది అవుతుందా, ఇప్పటికే టీ ట్వంటీ మ్యాచ్లకు దూరంగా అయినటువంటి రోహిత్ శర్మ టెస్టులో తను లేకపోతే చూద్దామని చెప్పి అభిమానులు ఎదురు చూస్తున్నారు. ఏదేమైనా కూడా టెస్ట్లో మనం రాణించాలని మనం కూడా కోరుకుందాం ఫ్రెండ్స్.